అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం వస్తుందంటే అందరికీ మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు వర్ష ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా ముందు మీకు చూస్తున్న ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ బాగుండాలి, బాగుంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎలా ఉంటుంది అంటే ఇందులో ఏది ఉన్నదో అదే చెప్పాలి, ఉన్నదే చెప్పాలి తప్ప లేనిది చెప్పలేం, అంతే ఉండకూడదు.
No sugar coating, nothing.
ఎందుకంటే అది తెలిస్తే కదా. ఇప్పుడు మన జ్యోతిష్యం అనేది ఏంటి, ఒక వెలుగు. అంటే ఏంటి, మనం వెళ్ళే గమ్యంలో ఏమేమి ఉన్నాయి అనేది చెప్తూ జాగ్రత్తగా వెళ్ళాలంటే, ఒక హైవే మీద మనం డ్రైవ్ చేస్తూ ఉంటే కార్ని, సో అక్కడ మలుపు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ హారన్ ఇవ్వండి అని చెప్తూ ఆ సిగ్నల్స్ మనకు పెడుతుంటారు వాళ్ళు. సో అది ఎందుకు అంటే డ్రైవ్ చేసే వాళ్ళు సేఫ్గా రీచ్ అవ్వడానికి, ఆ గమ్యం వెళ్ళడానికి మనకు పెట్టే హెడ్లైన్స్ లాగా వాళ్ళు హెడ్స్ పెడుతూ మనకు మనకు పెడుతుంటారు. అలాగా జ్యోతిష్యం కూడా ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇది ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంవత్సరంలో తెలుసుకోవాలనుకునే అందరూ ఏంటంటే సంవత్సర వర్ష ఫలితాలు అన్నది ఏంటంటే ఉగాది నుంచి తెలుసుకునే వాళ్ళం. సో ఉగాది నుంచి ఎందుకు తెలుసుకున్నాం అంటే చేసి చెప్పే పంచాంగ శ్రవణం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఒక దేవాలయంలో కూర్చొని ఒక మంత్రశక్తితో జపము చేసుకుని వాళ్ళ ఆ నోటితో చెప్తూ ఉంటే ఎవరికైనా ఫలితాలు మంచిగా వచ్చేస్తుండేవి. సో ఇవాళ మనం ఛానల్స్లో చెప్పుకుంటున్నాం కనుక సో అది ఆంగ్ల సంవత్సరంతో చెప్పుకుంటున్నాం, వాళ్ళు ఉగాది వాళ్ళు మన ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, జనవరి రాగానే అందరికీ ఆలోచన వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆ ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అనుకుంటారు. ఈ ఎప్పుడైతే ఈ ఫలితాలు ఎప్పుడైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడ్డము, పరిహారం చేసుకోవడం, బాగున్న వాళ్ళు బాగుంది కానీ దూసుకుని వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళడం, ఇవి చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వాళ్ళకి బాగుంది, ఏ రాశుల వాళ్ళకి బాగాలేదని మనం చెప్పుకుందాం.
మేడం, రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కొంచెం బాగుందని అనుకోవాలమ్మా. కాకపోతే ఏంటంటే జనవరి నుంచి కాస్త మిశ్రమ ఫలితాలు, జనవరి తర్వాత మే నుంచి మంచి శుభ ఫలితాలు. సో జనవరి వరకు మిశ్రమ, జనవరి నుంచి మే వరకు మిశ్రమ ఫలితాలు ఎందుకు అంటే ఇక్కడ ఉన్న గ్రహస్థితి వీళ్ళకి ఎలా ఉందంటే అష్టమ స్థానంలో గురువు, తర్వాత శని భగవానుడు, పంచమ స్థానంలో శని భగవానుడు, షష్ఠ స్థానంలో రాహు. షష్ఠ స్థానంలో రాహు యోగించినప్పటికీ కొన బాగున్న బాగుందన్నప్పటికీ కొన ఇక్కడ ఏమవుతుంది అంటే తులారాశి అధిపతి శుక్రుడు. ఇక్కడ శుక్ర రాహువులు అనే కాంబినేషన్ ఏదైతే వచ్చిందో ఇక్కడ ఏంటంటే ఏదో తెలియని ఒక మాయకి వెళ్ళడము, ఏదో వచ్చేస్తాను అప్పు చేయడము, ఆ అప్పుకి కాస్త వడ్డీలు కట్టుకుంటూ పెరగడము, తర్వాత ఏదో ఒక కావాల్సిన లగ్జరీస్ కావాలని చెప్పి దానికోసం ఉన్నదానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టడము, ఎక్కువగా కొనడము. చాలా మంది అనుకుంటారు లోన్ పెట్టుకుంటే లక్ష రూపాయలు లోన్ కోసం వీళ్ళు పెట్టుకోండి అనుకోండి, ఇక్కడ షష్ఠ స్థానంలో రాహు ఉన్నారు కదా, మీకు మూడు లక్షల రూపాయలు లోన్ వస్తుంది సార్, మీకు అంటే మీరు పెట్టుకోవచ్చు అని అంటే ఆహా వస్తుంది కదా అని చెప్పి వీళ్ళు ఆ లోన్ పెట్టుకోవడము. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కట్టినప్పుడు ఆ కష్టపడేది వీళ్ళు. సో ఇలాంటి అవకాశాలు వీళ్ళకంటే అన్నీ అనుకూలంగా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఒక విషయం లోన్ విషయమే కాదు, ఒక స్థలం కొందామంటే ఆ పక్కన ఇంకో పెద్ద స్థలం ఉంది, మొత్తం ఇదే ఇది కలిపి తీసుకోండి మీకు ఇంత తక్కువలో వస్తుంది అని చెప్పి అంటాం, దానికోసం వీళ్ళు అప్పు చేయడము, ఆ అప్పుకు మళ్ళీ వడ్డీ కట్టడము. ఇలాగా అష్టమ స్థానంలో గురువు ఉండడం వల్ల, పంచమ స్థానంలో శని భగవాన్ ఉండడం వల్ల, షష్ఠ స్థానంలో రాహు ఏం చేస్తాడంటే ఈ రెండుకి వాళ్ళకి హై ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తుంటాడు. ఈ పెంచడం వల్ల ఏంటంటే వీళ్ళు పెంచుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అది పీకలోతుగా మునిగిపోయే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఒక్కటి పని ఏ పని చేసినా ఒకటి పదిసార్లు ఆలోచించి, వాళ్ళు ఇస్తానంటే మనం తీసుకోవడం కాదు, మనకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు తీసుకోవడము, అలా ప్లాన్ చేసుకుంటే జీవితం బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే జనవరిలో అన్ని అవకాశాలు బాగున్నట్టుగా అనిపించి మే వరకు అన్ని పీకలోతులు పెట్టేస్తా, ఆ తర్వాత బాగున్నా ఈ వీటి వీటి కట్టాలి కదా. సో వచ్చే అదృష్టం అంతా ఏమవుతుందంటే ఈఎంఐలు లోన్లు కట్టుకొని సరిపోతుంది. అదృష్టం వస్తుంది, కానీ అదృష్టం ఎక్కడ వస్తుంది, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా కట్టేస్తుంటాం, లాభంలో లేదు. అదే కాస్త మే వరకు జాగ్రత్తగా అంటే లోన్స్ కావాలన్నప్పుడు వాళ్ళకి కంపల్సరీ లోన్స్ పెట్టుకున్న వాళ్ళు కాస్త ఆగి మే తర్వాత పెట్టుకుంటే అది పర్ఫెక్ట్గా వీళ్ళకి పనిచేస్తుంది, యోగిస్తుంది, బాగుంటుంది. అంతవరకు ఆ ఓపిక పట్టి చేసుకుంటే అన్నీ అనుకూలంగా ఉంటాయి. అలాగే వివాహం, వివాహ ప్రయత్నం చేసిన వాళ్ళకి వివాహాలు రావడము ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా, ఇన్ని సంబంధాలు చూసాం కదా, సరే వీళ్ళు ఏదో అడుగుతున్నారు కదా సరే ఇద్దాం అని ఫిక్స్ అయ్యి ఒప్పుకోవడము, అది వీళ్ళకి భారంగా మారడం. సో అయిన తర్వాత బాగుంటుందా అంటే అది గ్యారంటీ ఉండదు, మళ్ళీ అక్కడ కూడా మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎంత యోగించినప్పటికీ కూడా ఇక్కడ శుక్రుడు ప్లస్ రాహు ఈ కాంబినేషన్ అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. అంటే రాసాధిపతి శుక్రుడు, షష్ఠ స్థానంలో రాహు యోగించినప్పటికీ కూడా ఎప్పుడైతే శుక్రుడు ఉండాలో ఈ వీళ్ళకి ఏంటంటే ఒక్క రూపాయి దగ్గర పది రూపాయలు ఖర్చు పెట్టించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ పది రూపాయలు నీకు మళ్ళీ వచ్చేస్తాయి అని చెప్పి చెప్పే ధైర్యం ఇచ్చేవారు రాహు, ఇచ్చేస్తాను నీకు పది రూపాయలు ఏముంది రేపు సంపాదించేస్తాను రేపు రోజుల్లో వచ్చేస్తాయి అని చెప్పడం, అని అలా చెప్పేటట్టుగా వాళ్ళకి అనిపించడం, గ్యారంటీగా రేపు వచ్చేస్తాయి అని చెప్పి ఉన్న డబ్బులు వాడుకోవడం, అప్పుడు అవి రాకపోవడం, ఇవి ఇబ్బందులు జరుగుతాయి. అందుకని ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, క్రమశిక్షణ అంటే ఆర్థిక పరిస్థితి మీద క్రమశిక్షణ ఉండాలి. అంటే డబ్బు దగ్గర క్రమశిక్షణగా ఎంత కావాలో ఎంత అవసరమో ఖర్చు పెట్టుకుంటే వీళ్ళకి అంత హ్యాపీగా ఉండగలుగుతారు. లేదు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టారా ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బందులు పడవలసిన అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకని వీళ్ళు చేయాల్సిన తులారాశి వాళ్ళు ఆర్థికమైన పరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు జాగ్రత్త పడితే అవి అసలు ఆ పరిస్థితి రాదు, పడకపోతే ఇంకా మా ఆర్థిక పరిస్థితి బాగుండదు. ఇవి జరుగుతున్నాయి. ఇంకా వివాహ విషయంలో ప్రయత్నాలు కూడా మే తర్వాత చేస్తే అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో వ్యాపార విషయాల వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే షష్ఠ స్థానంలో రాహు యోగిస్తాడు, బ్రహ్మాండంగా వీళ్ళకి అన్ని పనులు ఇంత చేస్తాము అని అంటే వీళ్ళు బాస్ దగ్గర మేము బాగా చేస్తా అని చెప్పి ఖచ్చితంగా మంచి మాటలు, అంటే ఇంకా ఆ మాటలకి ఖచ్చితంగా వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే. అలాంటి మాటలు, అలాంటి అవకాశాలు ఆయన కలిగిస్తాడు. ఎందుకంటే షష్ఠ స్థానంలో రాహు బ్రహ్మాండంగా కలిగిస్తాడు, చేయగలుగుతారు. ఇలాంటి అన్ని బాగున్నప్పటికీ కూడా తులారాశి వాళ్ళకి మెయిన్ సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సంతాన విషయంలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, సంతానం ఉన్నవాళ్ళు కానీ, సంతానం ఒక అభివృద్ధిలో ఉన్న వాళ్ళు, వృద్ధిలో ఉన్న వాళ్ళు కాస్తంత ఇబ్బందులు, ఆటంకాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత అనారోగ్య సమస్య ఒకటి, ఏదైనా రోగం అనేది వస్తే అది వదలదు. సో రోగం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ తులారాశి వాళ్ళకి ఉంది. ఈ సంవత్సరంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారమైన బాధ్యత అయినా ఏదైనా చేసుకోవాలంటే ఎక్కువగా ఇంట్లో ఆహారాన్ని తీసుకోవడం, శాకాహారాన్ని తీసుకోవడం, ఆదివారాలు నియమనిష్టలతో ఉండడం, ఆదివారం మాంసాహారం ముట్టుకోకూడదు, ఆదివారం ఏ పార్టీలకు వెళ్ళకూడదు, ఆదివారం చక్కగా దేవాలయానికి వెళ్ళాలి, క్షేత్ర దర్శనం చేసుకోవాలి, చక్కగా ప్రదక్షిణాలు చేయాలి, వీలైతే భజన చేయాలి. ఇలా చేసుకుంటూ వెళితే అనారోగ్య సమస్య అనేది రాదు. రోగం అనేది వస్తే అది వదలదు వెళ్ళి. ఆ రోగం రాకుండా మనం బాధ్యతగా ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా బయటపడతారు. లేకపోతే తులారాశి వాళ్ళకి అన్ని బాగున్నప్పటికీ కూడా అనారోగ్య సమస్య అనేది ఉంది, జాగ్రత్త, అది వెంటాడుతుంది, అది జాగ్రత్త పడాలి. ఇది మెయిన్.
మేడం, సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా తులారాశి వారికి ఏదైనా పరిష్ పరిష్కార మార్గాలు ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా వీళ్ళు ప్రతి శుక్రవారం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళడం, లక్ష్మీ నరసింహస్వామికి అర్చన అభిషేకము, ఆ తర్వాత వస్త్రదానము, అంటే వస్త్రాలు ఆ స్వామివారికి అర్చన చేయించడం, ఇవ్వడము, ఆ వస్త్రాల్ని దానం చేయడము, అంటే స్వామివారికి అమ్మవారికి పెట్టిన పట్టు వస్త్రాలు ఏవైతే పెడతామో అవి తీసుకుని బ్రాహ్మడికి కట్టుకోమని చెప్పి ఇవ్వడం. అలా ఇవ్వడం వల్ల వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. చాలా మంది దేవుడి దగ్గర వస్త్రాలు పెడితే మనం తెచ్చుకోవాలి కదా, మనకి బాగుంటుంది కదా, మనం వేరే వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాగాని. అలా కాదు, ఇక్కడ వస్త్రదానం అనేది భగవంతుడు సమర్పిస్తున్నదిగా భగవంతుడి స్వరూపంగా బ్రాహ్మడికి దానం ఇవ్వడం, అంటే అది ఆ వస్త్రం భగవంతుడే కట్టుకున్నాడు. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టి తీసుకోవడం వేరు, దేవుడికి ఇవ్వడం వేరు. సో దేవుడికి ఇవ్వాలంటే దేవుడికి కట్టడము, వస్త్రాన్ని కట్టడము. సో కట్టి వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ దాన్ని ఆక్షన్లో పెట్టి అమ్మేస్తారు. అదే వస్త్రం పెట్టిన తర్వాత ఒక అక్కడ బ్రాహ్మడికి ఇచ్చి ఈ వస్త్రాలు మీరు కట్టుకోండి స్వామి అని చెప్తే భగవంతుడికి సమర్పించినట్టు వస్తుంది. సో అందుకని సో ఏదైనా వస్త్ర పూజ చేస్తే ఆ వస్త్రదానం అక్కడ బ్రాహ్మణులకి ఇవ్వడము. ఇది చేసుకుంటే ఈ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవడం, లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళడము, లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు అహోబిలం దగ్గరున్న వాళ్ళు ఎక్కడ పానకాల నరసింహస్వామి గుడికి వెళ్ళొచ్చు, అహోబిలం వెళ్ళొచ్చు, సింహాచలం వెళ్ళొచ్చు. ఏ ఏ ఊర్లో నరసింహస్వామి క్షేత్రం దగ్గరగా ఉందో వాళ్ళు అక్కడ ఆ ప్రాంతాల వాళ్ళు చక్కగా వెళ్ళి ప్రదక్షిణాలు చేయడము, అక్కడ స్వామివారికి ఆచారం ఏదైతే ఉందో అది చేపించుకోవడము. అంటే ఒక్కొక్క స్వామి దగ్గర పానకాల నరసింహస్వామి దగ్గర పానకం ఇచ్చి అభిషేకం చేయించుకుంటాం, అలా చేయించుకోవడం. ఏ ఎక్కడెక్కడ ఏది ఉందో అహోబిలంలో హోమం బాగా చేస్తారు, చాలా విశేషంగా చేస్తారు. ఆ హోమం ఉన్న రోజు అంటే స్వాతి నక్షత్రం రోజు చేస్తారు హోమం. ఆ రోజు వీళ్ళు ఆ హోమం టైంకి వెళ్ళడము, ఆ హోమం టికెట్ తీసుకుని హోమంలో కూర్చోవడము, అనుకున్న ఏదైనా అనుకుంటే ఆ కోరికలు ఆయన దగ్గర చెప్పడము, అలా అన్ని అనుకూలంగా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. సో ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఆరాధించాల్సిన దైవాన్ని లక్ష్మీ నరసింహస్వామి, ఇది పూజ చేసుకోవాలి. ఇంటి దేవతలు, గ్రామ దేవతలు ఇవన్నీ చేసుకోవచ్చు, ఇవి మళ్ళీ ఇవి చేయొద్దని కాదు. వాటితో పాటు ఈ సంవత్సరం అంతా ఆరాధించాల్సిన దేవుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లక్ష్మీ నరసింహస్వామి చేసుకోవాలి. అలా.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.